చట్టానికి నాయనికి నాలుగు సింహాలు అంటే మూడు సింహాలు మీరు కనిపించే నాలుగే సింహం మా అన్న రమేష్ అన్న. మరియు బీసీ సోదరులు అన్నదమ్ములందరికీ అక్కచెల్లెలందరికీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీ అందరినీ కలవడానికి అన్న కేటాయించినాడు రమేష్ అన్న గారు, కృతజ్ఞతలు తెలుసుకుంటారు సభా అధ్యక్షులుగా. అన్న, మనమందరం రెండు వేల పదకొండు నుంచి జగనన్నతో నడుస్తున్నాం. అంతకుముందు రాజశేఖర రెడ్డి సార్తో నడిచిన రెండు తూర్లు. ఆయన అర్ధాంతరంగా చనిపోయిన తర్వాత అన్ని కష్టాలు పడినాము. రెండు వేల పదకొండులో జగనన్న కోసం బై ఎలక్షన్లో మా మిథున్ రెడ్డి అన్న ఇరవై ఐదు వార్డు ఇన్ఛార్జ్ అయితే నేను మూడు వార్డు ఇన్ఛార్జ్గా కేటాయించి చేశాను. చాలా బాగా కష్టపడినాము. చాలా మంచి మెజార్టీతో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశం మొత్తం ఒక పారిగా ఆంధ్రప్రదేశ్ మాకు తిరిగి చూసింది. ఎందుకంటే అంత మెజార్టీ ఆ రోజు మనం అందరం కష్టపడి చేశాం. అందరూ కూడా అన్నగారు కూడా అప్పుడు మండలాల వారిగా ఇన్ఛార్జ్ చేసినారు, తాలూకాల వారిగా ఇన్ఛార్జ్ తీసుకొని ఆ రోజు పార్లమెంటు ఢిల్లీ దాకా వినిపించింది ఆ రోజు. మరి ఈరోజు బీసీ బిడ్డలు డబ్బుకు పేదోళ్ళేమో కానీ మాటకు మాత్రం పేదోళ్ళు కాదు. ఏమన్నా పేదోళ్ళ మాటకు మాట ఇస్తే సచ్చే వరకు అటే కట్టుబడి ఉంటాం. బీసీలు మాటకు ఎప్పుడో కానీ పేదవారు కారు, డబ్బుకు పేదాలు పేదవాళ్ళు కావచ్చు, కులానికి పేదవాళ్ళు కావచ్చు, కానీ మాటకు మాత్రం పేదవాళ్ళు కారు. జగనన్న కోసం అప్పుడు రెండు వేల పదకొండు నుంచి అడుగు వేశాం, ఇప్పుడు నడుస్తున్నాం. ఇంకా చివరి బొట్టు రక్తపు బొట్టు ఉన్న వరకు కూడా బీసీలంతా జగనన్న వరకే ఉంటారు. చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్పి మా మసిపూసి మారేడుకాయ చేసి ఇది బీసీల పార్టీ అంటాడు తప్ప బీసీలకు ఆయన తరఫున ఒరిగేది ఉండదు, ఏమీ ఉండదు. కానీ ఆయన మాయ మాటలను కొన్ని ఛానళ్ళు ఉదరగొట్టి ఆయన ఏదో ఉద్ధరిస్తున్నట్టు చూపిస్తాయి, కానీ ఏమి చేసేటట్టు ఏమీ ఉండదు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా ఆయన ప్రతి ఇంటికి సిలిండర్ అనేది గవర్నమెంట్ తీసుకొచ్చాడు. కానీ ఏ ఇంటికి సిలిండర్ ఇచ్చిన పాప అనుకోలేదు. ప్రతి ఎలక్షన్లో మాయ మాటలు చెప్తున్నారు, మనం నమ్ముతున్నాం, ఓట్లు వేస్తున్నాం. కానీ రాజశేఖర రెడ్డి సార్ మాట రెండు ఉతుళ్ళు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడ్డాడు. ఆయన చేసిన సంక్షేమ ఫలాలు ఇప్పుడు కూడా ప్రజల్లో వంద సంవత్సరాలు కూడా నిలబడిపోతాయి. జలయజ్ఞం ప్రాజెక్టులు కట్టి వంద ఏళ్ళు కాదు కదా, చిరస్థాయిగా వెయ్యి ఏళ్ళు ఉండిపోతాయి. ఆరోగ్యశ్రీ పేదవాడి సంజీవిని అది. ఏ పేదవాడు జోబులో రూపాయి బిళ్ళ లేకపోయినా కూడా ఆధార్ కార్డు తీసుకుపోయి ఏ హాస్పిటల్ సర్టిఫికేట్ చేసి వైద్యం చేసుకోవచ్చు. మరి అటువంటి జలయజ్ఞం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, విద్యా వైద్యం ఆయన ప్రతి దానికి ప్రతి పేదవాడికి చదువు, అన్నదానం, ఒక పూట అన్నదానం పెట్టేది అన్నదానం కన్నా అన్ని పూటల అన్న అన్నదానం చేసే చదువే మిన్న అని ఆ రోజు చదువు ప్రాధాన్యత ఇచ్చాడు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ఒక అడుగు ముందుకు వేస్తే ఆయనకు మించి నాలుగు అడుగులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి ఎన్నో సంక్షేమ ఫలాలను తీసుకొచ్చి ప్రతి పేదవాడి గుండె తట్టి ఈ భూమి మీద భుజం తట్టి ముందుకు నడిపించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని సంక్షేమ ఫలాలు ఇచ్చి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడాడు అంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం. కానీ దానికి మనం ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కారణం ఏమనంటే మనం అప్పుడు అలాగే ఉంటాం, ఇప్పుడు అలాగే ఉంటాం, ఎప్పుడు అలాగే ఉంటాం. కానీ ఎవరికి భేదపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, బెదరడం అవసరం లేదు. జగనన్నను ఫోర్జరీతో గెలిచేది తప్ప నిజంగా ఓటు బ్యాంకుతో గెలిచలేదు. నూరు నుంచి నూట పది నుంచి నూట ముప్పై సీట్లు ట్యాంపరింగ్ చేసి గెలిచారు. నిజంగా గెలుపు కాదు అది. గెలుపు అని చెప్పుకుంటున్న ఒక బూటకం. మోడీ గారు నాలుగు దఫాలుగా ఎలక్షన్ జరిపాడు. ఫస్ట్ ఫేజ్ ఫెయిల్ అయినాడు, సెకండ్ ఫేజ్ ఫెయిల్ అయినాడు, థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ లో సక్సెస్ అయినాడు ఆయన. కారణం ఏమిటి? అప్పుడు కనుక్కున్నాడు నాకు గాలి లేదని చెప్పి ఇలాంటి చీడ పొలంలో చీడ చేసి ఈవీఎంతో గెలిచాడు. నరేంద్ర మోడీ గెలుపు ఈవీఎంతోనే, చంద్రబాబు నాయుడు గెలుపు ఈవీఎంతోనే. కాబట్టి మనందరం కూడా ఈసారి ఈవీఎంలు భద్రకొట్టాలన్న చెప్పినట్టు ఈవీఎంలు భద్రకొట్టి దాటి ముందుకు పోవాలని మనందరం కూడా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మన తాలూకా స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు రాష్ట్రం అంతా నలుమూలలా తిరిగి మన పార్టీ కోసం కష్టపడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
డైరెక్ట్గా మాట్లాడాను ఇది
మరియు మీ అందరికి కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటాం. మరి పెద్దలు మాట్లాడాలని. జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న. ఆకలి వేస్తూ ఉంటుంది పాపం, అందుకే నా సౌండ్ లేదు.
Thank you.